AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. స్నేహితులారా, ఒక నీతిమంతుణ్ణి అముస్లిములు చంపడానికి ప్రయత్నించినప్పుడు ఒక సింహం దైవదూత రూపంలో కనిపించి ఏం జరిగింది? వారికి ఏమైంది? ఒక వ్యక్తి యొక్క ఉద్దేశాలు స్వచ్ఛమైనవి మరియు దృఢమైనవి అయితే అతని అల్లాహ్పై నమ్మకం బలంగా ఉంటే శత్రువు ఎంత శక్తివంతుడైనా లేదా ప్రమాదకరమైన వాడైనా ఎవరూ అతన్ని ఓడించలేరు. ఈరోజు మేము మీకు అలాంటి ఒక సంఘటనను చెప్పబోతున్నాము. ఈ సంఘటన భారతదేశంలోని ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాయర్ జిల్లాలో జరిగింది. అక్కడ జనాభా అంతా అముస్లిములేవారు అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని ఒప్పుకోలేదు. అయితే అల్లాహ్ తన కరుణను ఎవరికైనా ఇచ్చినప్పుడు తన నీతిమంత సేవకులను వారికి పంపుతాడు. అలాగే ఒక నీతిమంతుడైన మనిషి ఆ గ్రామంలోకి వచ్చాడు. ఆ గ్రామస్థులు చాలా అహంకారంతో మరియు లోభంతో నిండినవారు. ఈ వృద్ధుడిని చూసినప్పుడు వారు అతన్ని ఎగతాళి చేయడం ప్రారంభించారు. కాని అతను సహనంతో ఉన్నాడు, ఎందుకంటే వారు అజ్ఞానంలో మరియు చీకటిలో మునిగిపోయి ఉన్నారు కాబట్టి అతనికి వారిపై జాలి కలిగింది. ఈ వృద్ధుడు గ్రామానికి సమీపంలోని అడవిలో ఒక ఆశ్రయం ఏర్పాటు చేశాడు. ఇది గ్రామస్థులను కోపంతో నింపింది. వారు అడిగారు, నీవు ఒక అపరిచితుడివి, ఇక్కడ గుండా వెళ్లేవాడివి. మా గ్రామంలో ఎందుకు ఉండాలి? అతను ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా అక్కడ నివసించడం ప్రారంభించాడు. గ్రామస్థులు అతన్ని పట్టించుకోలేదు. అతను తన వద్ద ఉన్న పొడి ఆహారాన్ని తినిపగలు రాత్రి అల్లాహ్ను ఆరాధించడంలో మునిగిపోయాడు. గ్రామస్థులు విగ్రహాలను ఆరాధించువాటిని తమ దేవుళ్లుగా భావించువాటి ముందు సాష్టాంగపడి సహాయం కోరారు. ఈ వృద్ధుడిని దీర్ఘమైన ప్రార్థనలో చూసినప్పుడు వారు అడిగారు, నీవు ఎవరిని ఆరాధిస్తున్నావు? ముందు ఏమీ లేకుండా ఎందుకు సాష్టాంగపడుతున్నావు? ఎవరితో సహాయం అడుగుతున్నావు? అప్పుడు అతను, నేను ఏకైక అల్లాహ్ను ఆరాధిస్తున్నాను. నన్ను నిన్ను సృష్టించిన మొత్తం విశ్వం యొక్క సృష్టికర్త మరియు ప్రభువైన అల్లాహ్ను. నీవు ఆరాధించే ఈ విగ్రహాలు నీకు సహాయం చేయవు. ఇప్పుడే పశ్చాత్తాపం చెందు. ఈ లోకంలో సేకరించినవి నీతో పాటు పోవు. ఈ లోభాన్ని మరియు అహంకారాన్ని వదిలేసి ఏకైక అల్లాహ్ను మాత్రమే ఆరాధించు. నేను అనుసరించే మార్గంలో రా, అప్పుడు నీవు రక్షణ పొందుతావు. కాని అహంకారం మరియు లోభంతో నిండిన గ్రామస్థులు అతని మాటలను వినలేదు. వారు నీ పనిని చూసుకోమా విషయంలో జోక్యం చేసుకోవద్దు అన్నారు.
గ్రామంలోని పూజారులు ఈ బాబా తమ మతానికి ఒక ముప్పు అని భావించి ప్రజలను అతనికి వ్యతిరేకంగా రెచ్చగొట్టడం ప్రారంభించారు. మొదట అతన్ని భయపెట్టి గ్రామాన్ని విడిచిపెట్టమని చెప్పారు. కాని వారి బెదిరింపులు అతన్ని ప్రభావితం చేయలేదని తెలిసినప్పుడు వారు అతన్ని చంపాలని నిర్ణయించారు. ఒకరోజు అతను ప్రార్థనలో మునిగిపోయి ఉన్నప్పుడు కొందరు పూజారులు మరియు గ్రామస్థులు అతన్ని చంపాలని ఉద్దేశించి సమీపించారు. ఒకడు కత్తితో ముందుకు వచ్చినప్పుడు ఒక సింహం యొక్క గర్జన వారిని ఆశ్చర్యపరిచింది. సమీపంలోని అడవి నుండి ఒక సింహం కనిపించి వారిని దాడి చేసింది. వారు భయంతో అరుస్తూ గ్రామానికి పరుగెత్తారు. సింహం వారిని వెంబడించింది. ఈ సమయంలో ఆ వృద్ధుడు అల్లాహ్ యొక్క ప్రేమలో మునిగి దీర్ఘమైన ప్రార్థనలో కొనసాగాడు. గ్రామంలో గొప్ప గందరగోళం ఏర్పడింది. ఒక స్త్రీ యొక్క బిడ్డను సింహం నోటిలో తీసుకెళ్లిందని ఎవరో అరిచారు. ఆ సింహం చాలా భయంకరంగా ఉంది. అందరూ భయపడ్డారు. బిడ్డ తల్లి ఆవేదనతో తన బిడ్డను రక్షించమని ఎవరినైనా పిలిచి ఏడ్చింది. ఈ దుఃఖ శబ్దాలను విన్న ఆ వృద్ధుడు వారి వద్దకు వెళ్ళి ఏమైంది అని అడిగాడు. ప్రజలు, ఒక సింహం మా బిడ్డను తీసుకెళ్ళింది. ఏం చెయ్యాలో మాకు తెలియదు. మేము చాలా బాధలో ఉన్నాము. ఆ సింహంతో ఎవరూ పోరాడలేరు. ఎందుకంటే అది ఎవరైనా సమీపంలోకి వెళితే చంపుతుంది అన్నారు. అప్పుడు ఆ వృద్ధుడు, సరే, నేను వెళ్ళి ఆ బిడ్డను తిరిగి తీసుకొస్తాను అన్నాడు. ప్రజలు అతన్ని చూసి నవ్వి, ఈ వయస్సులో ఈ స్థితిలో నీవా ఇంత భయంకరమైన సింహంతో పోరాడతావా అన్నారు. కాని అతను, నాకు అల్లాహ్పై పూర్తి నమ్మకముంది. ఆయన జీవన మరియు మరణ యజమాని. ఆయన చాలా శక్తివంతుడు. ఆయన నన్ను ఖచ్చితంగా సహాయం చేస్తాడు అన్నాడు. బిడ్డ తల్లి, బాబానీ చేతితో నా బిడ్డను సింహం నుండి తిరిగి తీసుకొస్తే నేను ఇస్లాంను స్వీకరిస్తాను, నీవు చూపిన మార్గాన్ని అనుసరిస్తాను అన్నది. అతను అంగీకరించి కొంత సమయం కోరాడు. ఆ వృద్ధుడు సింహం బిడ్డను తీసుకెళ్లిన చోటికి వెళ్ళాడు. ఆ సమయంలో సింహం ఒక గుహలో ఉంది, కాని బిడ్డకు ఎటువంటి హాని చేయలేదు. అతను గుహ సమీపంలోకి వెళ్లి చేతులు ఎత్తి అల్లాహ్ను ప్రార్థించాడు. సింహం హృదయంలో అల్లాహ్ యొక్క ప్రేమ మరియు కరుణ నిండాలని ప్రార్థించాడు. స్నేహితులారా, అదే జరిగింది. అతను ప్రార్థించినప్పుడు సింహం బిడ్డను నోటిలో తీసుకుని గుహ నుండి బయటకు వచ్చి బిడ్డను సౌమ్యంగా అతని వద్ద ఉంచింది. ఆ తరువాత సింహం అతని కాళ్ల దగ్గర వినమ్రంగా పడుకుంది. అతని జీవితకాలమంతా అతని సేవకుడిగా మారింది. గ్రామస్థులు అతను తిరిగి రాడని భావించి నిరాశలో ఉన్నారు, ముఖ్యంగా బిడ్డ తల్లి. కాని వారు ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఆ వృద్ధుడు బిడ్డతో ఒక్క గీత కూడా లేకుండా తిరిగి వచ్చాడు. సింహం అతన్ని అనుసరించింది. ఈ అద్భుతాన్ని చూసిన అముస్లిములు, మేము ఇస్లాంను స్వీకరించాలనుకుంటున్నాము అన్నారు.
ఒక వ్యక్తి మాత్రమే కాదు, మొత్తం గ్రామం ఆ వృద్ధుడి చేతిలో ఇస్లాంను స్వీకరించింది. స్నేహితులారా, నిజమైన సూఫీ ఒక భిక్షుకుడు కాదు, మాత్రం ప్రాపంచికత నుండి దూరంగా ఉండే ఆధ్యాత్మిక పేదరికంలో జీవించే అల్లాహ్ మరియు అతని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రేమ కోసం జీవితాన్ని అర్పించే వ్యక్తి. మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతును అనుసరించడానికి మరియు నమ్మకంతో మరణించడానికి అల్లాహ్ మనకు శక్తినివ్వాలి. అమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.